హాయ్ ఫ్రెండ్స్, చాలా మంది అయితే బైక్ల సీజ్ చేసిన బైక్ల వేలంపాట ఎప్పుడు జరుగుతుంది అని అడుగుతున్నారు. సో మీకైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. రేపు అనగా గురువారం రోజు 8వ తారీఖు ఫిబ్రవరి 2024 రోజు శ్రీరామ్ ఆటోమాల్ వరంగల్ బొల్లికుంట నందు అయితే ఈ సీజ్ చేసిన టూ వీలర్స్ అయితే ఆక్షన్ సేల్ అయితే జరుపుతున్నారు. ఏమేం వెహికల్స్ రేపు ఆక్షన్ లో ఉంటాయి అనేది నేను వీడియో చివరిలో అయితే నేను ఒక ఇమేజ్ అయితే పెడతా, అందులో మీకు బైక్స్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఆక్షన్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. ఎవరైనా ఆక్షన్ లో పార్టిసిపేట్ చేయొచ్చు. కాకపోతే ఎంట్రీ ఫీ వచ్చేసి 5,100 రూపాయలు ఉంటుంది. అట్లనే ఒక ఆధార్ కార్డు, ఒక పాన్ కార్డ్ జిరాక్స్ అయితే తీసుకెళ్ళాలి. ఈ 5,100 రూపాయలు ఏదైతే ఉందో అదే రిఫండబుల్ సెక్యూరిటీ డిపాజిట్. ప్రైస్ ఎట్లా ఏంది అంటే మీరు కట్టే ఈ 5,000 మీరు ఏదైనా బైక్ కొంటే గనక అందులో కట్ చేసుకుంటారు. ఏ బైక్ కొనకపోతే కనుక మీ 5,000 మీకు అదే రోజు రిటర్న్ చేస్తారు. సో వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వాళ్ళు వెళ్ళి ఆక్షన్ సేల్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయరు, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు.